Hi hello welcome to Sushma diaries. అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా, నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట.
వచ్చిందండి వయ్యారి.
సార్ సర్లే, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, Changi airport, Singapore airport name అయితే చాంగీ airport అనమాట. చాంగీ airport లో ఫోర్ టర్మినల్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే టెర్మినల్ టూ అయితే చూపిద్దామని ఫిక్స్ అయ్యా అనమాట. టెర్మినల్ టూ అన్నిటికంటే బాగా పెద్దదనమాట. లైక్ సిక్స్టీన్ ఎయిర్లైన్స్ అయితే హ్యాండిల్ చేస్తుందంట. సో ఈ సోదంతా ఎందుకని అసలు ఎలా ఉంటుంది ఏంటో చూపించు అని అనుకుంటున్నారు కదా. సరే అయితే ఈరోజు టికెట్ లేకుండా చూసే మంచి మంచి ప్లేసెస్ కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ కవర్ చేద్దాం అనుకుంటున్నా. So let's start our video.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands.
బాగా నచ్చిందనుకుంటా. సో ఇదైతే ఈ వాటర్ ఫాల్ అయితే ఏంటంటే డిజిటల్ వాటర్ ఫాల్ అనమాట. ఫోర్టీన్ మీటర్స్ ఉందట ఇది. సో సింగపూర్లోనే ఇది ఒకటే ఉందంట ఇంత పెద్ద వాటర్ ఫాల్ అయితే, డిజిటల్ వాటర్ ఫాల్. సో ఈ వాటర్ ఫాల్ ఓవరాల్ లుక్ అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందనమాట. సో దీని తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా నాకు కనిపించింది అనమాట. అక్కడికి కూడా తీసుకెళ్తా మిమ్మల్ని. సో ఒకసారి అయితే ఓవరాల్గా ఒకసారి చూసేసుకోండి. నెక్స్ట్ పార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. సో అదేంటి అంటే
చెప్పు, చెప్పి తగలడు.
ఇదే అన్నమాట. దీన్ని ఏమంటారు అంటే కనుక ఫ్లాపిక్స్ అని ఉందన్నమాట. సో ఇది యాక్చువల్గా ఏంటి అంటే మనకి ఇన్ఫర్మేషన్ బోర్డ్ని ఇలా రీమోడల్ చేశారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనం వెళ్ళి అక్కడ ఫోటో తీసుకుంటే, ఒక సెల్ఫీ తీసుకుని అక్కడ వాళ్ళు చూపించిన పొజిషన్లో నించుంటే కనుక మనమైతే ఆ నేమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ లెటర్స్ ఉన్నాయి కదా, ఈ లెటర్స్ అన్నీ కలిపి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ నేమ్స్ కూడా డిస్ప్లే అవుతూ ఉంటున్నాయి అన్నమాట. సో ఇలా ఇవన్నీ డిస్ప్లే అవుతూ అవుతూ మనం ఏ పిక్ అయితే తీసుకున్నామో, సో ఇక్కడ ఈ బుడ్డోడు పిక్ తీసుకున్నాడు అనమాట. సో వాడి పిక్ అయితే అక్కడ కనిపిస్తుందంట. బట్ వాడితో పాటు వాళ్ళ పక్కన అందరూ నించున్నారు కదా, ముగ్గురు నలుగురు ఫేస్లు అయితే కనిపించాయి వాళ్ళ వీడియోలో అయితే. వాళ్ళది అలా వదిలేస్తే కనుక మనది ఎలా వచ్చిందా అని చెప్పేసి మన క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో నేను కూడా వెళ్ళైతే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్నప్పుడు నా పిక్ అయితే ఎలా వచ్చిందో
These walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఏంటో అంటే అన్నాను అంటారు, కానీ అసలు ఇది నా ఫోటోలో ఎక్కడుందండి అసలు. కొంచెం కాకపోతే కొంచెమైనా పోలిక ఉండాలి కదా. నాకైతే ఏమనిపించలేదు.
ఏం చేద్దామంటావు మరి?
ఏం చేద్దామంటే ఏమంటాను, అడ్జస్ట్ అయిపోవడమే. సర్లేండి. దాని తర్వాత ఇది ఎక్కడుంది అనుకుంటారేమో, ఇది దాని పక్కనే ఉంటుంది అనమాట. సో ఇదెందుకు అంటే మనకేమన్నా ఫోటోషూట్కి అవి పనికొస్తాయన్నమాట. చిన్నపిల్లలు వాళ్ళందరూ నించొని తీసుకోవడానికైనా, చిన్నోళ్ళే కాదు మనం కూడా తీసుకోవచ్చులేండి. మోస్ట్లీ చిన్నపిల్లలు తీసుకుంటారు ఇలాంటి ప్లేసెస్లో. సో దానికైతే ఇది పనికొస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ చాలా ఫుడ్ అవుట్లెట్స్ కూడా ఉన్నాయన్నమాట. airport అంటేనే ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. సో అందుకని నేను స్పెషల్గా ఇవేమీ షూట్ చేయలేదన్నమాట. ఏవైతే మనకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయో అవి మాత్రమే చేశాను. సో ఇక్కడైతే మనకి ఆల్రెడీ టూ ప్లేసెస్ అయితే కవర్ అయిపోయాయి కదా టెర్మినల్ టూలో. ఈ రెండు మనకు కొత్తగా పెట్టినవి అనమాట. సో అందుకే స్పెషల్గా కవర్ చేశాను. సో ఇక్కడ మీకు ఆల్రెడీ చిన్నది రివీల్ చేసా.
ఇదేంటి అంటే జ్యువెల్ అనమాట. జ్యువెల్ అనేది కూడా బాగా ఫేమస్ సింగపూర్ ఎయిర్పోర్ట్లో. సో ఇదైతే టెర్మినల్ టూలో లేదనమాట, టెర్మినల్ వన్లో ఉంది. సో టెర్మినల్ వన్కి అయితే ఇప్పుడు వెళ్ళాలి. సో టెర్మినల్ వన్ నుంచి టూకి వెళ్ళడానికి, సారీ టూ నుంచి వన్కి వెళ్ళడానికి, అదేలేండి వన్ అయినా టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా దేనికైనా సరే వెళ్ళాలి అనుకుంటే అక్కడి నుంచి అక్కడ మారాలి అనుకుంటే మనకు ఆప్షన్ ఏంటంటే స్కై బస్ అనమాట. లేదు స్కై బస్ వద్దు అనుకుంటే కనుక ఇలా లింక్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. మనమైతే ఇప్పుడు లింక్ బ్రిడ్జ్ చూస్ చేసుకున్నాం, ఎందుకు అంటే మనకి వ్యూ మొత్తం చూపించాలనుకున్నాం కాబట్టి. సో అలా నడుచుకుంటూ వచ్చి మధ్య మధ్యలో కాళ్ళ నొప్పులు వస్తే ఎలా అంటే అంకుల్ కూర్చొని కబుర్లు ఆడుకున్నట్టు మీరు కూడా కబుర్లు ఆడుకోండి. లేదు అంటారా స్కై బస్ తీసుకొని వెళ్ళిపోండి అనమాట. నేనైతే స్కై బస్ తీసుకోమనే చెప్తాను, ఎందుకంటే టైం వేస్ట్ ఉండదు కాబట్టి. బట్ లేదు నెమ్మదిగా ఎంజాయ్ చేస్తే ఇలా ఆంటీ అంకుల్లా కబుర్లు ఆడుకుంటూ వెళ్ళొచ్చు అనుకుంటే it's up to you, ఈ ఆప్షన్ తీసుకోండి. ఇలా లింక్ బ్రిడ్జ్ ద్వారా వెళ్తూ ఉండండి అనమాట. సో నేనైతే ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి కష్టపడి ఇలా లింక్ బ్రిడ్జ్ త్రూ అయితే వచ్చానమాట. సో మళ్ళీ అటు ఇటు చెక్ చేసుకుంటూ మన ఎవరన్నా చూస్తున్నారా లేదా అని కొంచెం చూసుకుంటూ వీడియో అయితే తీస్తూ ఉన్నా. ఇక్కడ చూడండి ఇద్దరు పిల్లలు అసలు వాళ్ళ పేరెంట్స్ని వదిలేసి వాళ్ళకు వాళ్ళు ఆడుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. ఆ ఏజ్కి వెళ్ళమన్నా వెళ్ళాము. సో మనమైతే ఇలా వీడియోలు తీసుకుంటూ బతికేద్దాము. మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి కదా, అటు ఇటు చూస్తున్నా అనమాట. ఎవరు చూడట్లేదు, వీడియో తీసే తీసే అయిపోయింది, వీడియో అయితే తీస్తున్నాం. సో మన లింక్ బ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోతూ ఉంది. సో ఇప్పుడైతే టెర్మినల్ వన్కి అయితే రీచ్ అయిపోయాం. సో టెర్మినల్ వన్ ఈ లింక్ బ్రిడ్జ్ దగ్గర ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో దీని తర్వాత మనం అయితే చూడబోయేది జ్యువెల్ అనమాట. అదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బట్ మొత్తం వీడియో ఒకే దాంట్లో పెడితే చూడరుగా మీరు. నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you for watching.